హాయ్ అండి, ఇది ఇవాళ వచ్చేసి టిల్లీ అనమాట. అంటే మేక మాంసం మటన్లో ఉంటుందన్న, మేకలో ఒక పార్ట్ అనమాట, లివర్ పార్ట్ అని అంటారు. ఇది ఎందుకు తెప్పించాను అంటే రీజనే లేదు, తెప్పించాను. బట్ ఇదైతే కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడికించుకోవాలంట. మనం దుంపలు కనుక ముందు ఉడకబెడతాం కదా, అలాగైతే బాగా ఎక్కువసేపు అయితే ఉడకబెట్టుకుని చేసుకోవాలన్నారు. అంటే నాకు ఇది ఫస్ట్ టైమే. కాకపోతే ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ బ్లడ్ అనేది ప్యూరిఫై అవుతుందంట, అలాగే బ్లడ్ కూడా పడుతుందంట. ఏదో మనం ఒక వాటర్ గ్లాసు తీసుకున్నట్లుగా అయితే వా బ్లడ్ బాడీలోకి వచ్చి చేరుతుంది అని చెప్పారు. ఇది ఏంటో ఉడుకుతుంది చూడండి, అది ఉడికినప్పుడు ఇలా అవుతుంది. తర్వాత దాని మీద ఉన్న పొప్పర్ లాంటిది ఉంటుందండి, అది ఉడికిన తర్వాత అదైతే తీసేసుకోవాలి. తీసుకుని చక్కగా ఇలా ముక్కలుగా అయితే కోసుకోండి. చూడటానికి కార్చం ముక్కల్లా ఉంటుంది. కొంచెం నూనె తీసుకొని దాంట్లో జీలకర్ర వేసుకొని అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి పెట్టుకున్నాం అనమాట, అది కూడా అయితే వేసేసుకోండి. మనకి ఇప్పుడు బ్లడ్ కావాలి అంటే బ్లడ్ బ్యాంకులకి వెళ్ళాలి అని ఏమి లేదు. ఇలాగా నెలకి ఒక్కసారన్నా ఇలా తింటే మనకి రక్తము ఏదో ఎవరో మన బాడీలో పోసినట్లుగా అయితే వస్తుందంట. ఇది తెప్పించేటప్పుడు నాకు అంత ఐడియా లేదు, తెప్పించిన తర్వాత గూగుల్ సెర్చ్ చేస్తే వచ్చింది. ఇదిగోండి, చక్కగా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని అయితే బాగా వేయించుకోండి. ఈ కర్రీ అనేది బాగా వేయించుకోవాలంట, లేదంటే కనుక తినలేము అని చెప్పారు. ఉల్లిపాయ ముక్కలు వేగినాయి. దీంట్లో అయితే మనం రెడీ చేసి పెట్టుకుని టిల్లీ ముక్కలు అనేది వేసేసుకున్నాము. అది చూడటానికి కార్జం ముక్కల్లా ఉంది కానీ కాదు, ఇది మేక లివర్ అన్నమాట. మటన్లో లివర్ ఉంటుంది, ఆ లివర్ చూడటానికి కార్జం కూరలా ఉంది కానీ దీని పేరు టిల్లీ, టిల్లీ కూర అంటారు. ఎక్కువ హార్ట్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి అయితే వండి పెడతారనమాట. ఇది బాగా రోస్ట్ అవ్వాలండి, అప్పుడే దీని రుచి అనేది ఉంటుంది. మనకి కావాలి అంటే టేస్ట్కి తగ్గట్టు కొంచెం అంత కారం వేసుకోవచ్చు, అలాగే మసాలా కూడా సరిపడినంత వేసుకుని కొత్తిమీరతో అయితే గ్రా గార్నిష్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇక్కడ కొత్తిమీర లేదు కాబట్టి నేనైతే చేయలేదన్నమాట. బాగా వేయించుకోవాలి, అప్పుడే దీని రుచి అనేది తెలుస్తుందని చెప్పారు. చూడటానికి చూడండి ఎలా వచ్చిందో. అదిగో గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఈ గిన్నె చూసారా, బొడ్డు గిన్నె. మీకు తెలుసా ఈ బొడ్డు గిన్నెలు ఎప్పుడన్నా చూసారా? భలే ఉంటాయి క్యూట్ క్యూట్గా. ఈ గిన్నెలోకి అయితే మనం తీసుకుని వండుకున్నటువంటి టిల్లీ కూర అనేది తీసి చక్కగా అన్నంలో వేసుకుని తినొచ్చండి. అలాగే మనం వచ్చేసి రసంలో కూడా దీన్ని సైడ్ డిష్గా తినొచ్చు అనమాట. ఇది చూడండి చూడండి బౌల్ బాగుందా, అదే గిన్నె బాగుంది కదా. ఇదేనండి వాళ్ళ వీడియో. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.